అందరికీ నమస్కారం. నేను మీ Kavanamaali. అతడు అడవిని జయించాడు. ఈ మాట వినగానే తెలుగు సాహిత్యంతో పరిచయం ఉన్న వారికి, ముఖ్యంగా కేశవరెడ్డి గారి అభిమానులకి పురాతన శిల వంటి ఓ ముసలివాడు జ్ఞాపకం వస్తాడు. మొరటుగా బండల వంటి కండల శరీరము, గోచి పెట్టుకొని చేతిలో ఈటెతో ఆ ముసలివాడు మన ఊహల్లో చేరి తన అనుభవాలని మనకు చెబుతాడు. అదే కేశవరెడ్డి గారు రాసిన అతడు అడవిని జయించాడు అనే నవల. ఈ కథ ఇలా నూరు పేజీల నవలగా రావడానికి పదేళ్ల ముందే ఒక నాలుగు పేజీల కథగా వచ్చిందని మీలో ఎందరికీ తెలుసు? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్ట్ భారతి మాసపత్రికలో పల్స్ ఆఫ్ ఏ రోడ్ అనే పేరుతో ఒక కథ ప్రచురితమైంది. దాని రచయిత కేశవరెడ్డి గారు. ఆ కథే ఆ తర్వాత పదేళ్ల పాటు కేశవరెడ్డి గారి ఆలోచనల్లో ఎన్నో మెరుగులు దిద్దుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మేలో ఆంధ్రపత్రికలో అతడు అడవిని జయించాడు అనే ఒక నవలగా సీరియలైజ్ అయింది. అయితే ఈ కథకి నవలకి ఎన్నో మార్పులున్నాయి. నవలలో ముసలివాడు పిల్లోడిని ఇంట్లో ఉంచి తానొక్కడే సుక్కపందిని వెతుక్కుంటూ అడవిలోకి వెళితే, కథలో పిల్లోడితో పాటు సుక్కపందిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తాడు. నవలలో తోటిగువ్వ పాత్ర చాలా ప్రత్యేకం, కానీ కథలో అది కేవలం ఒక ప్రస్తావనగా మాత్రమే ఉంటుంది. ఇక ముగింపు విషయానికి వస్తే, నవలలో వట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చిన ముసలివాడి కథ విషాదాంతమైతే, కథలో తల్లిపంది శరీరాన్ని ఒక బుట్టలో, పిల్లల్ని ఒక బుట్టలో పెట్టుకొని ముసలివాడు పిల్లోడు ఇంటికి తిరిగి రావడంతో కథ సుఖాంతమవుతుంది. ఇదండి పల్స్ ఆఫ్ ఏ రోడ్ అనే కథ అతడు అడవిని జయించాడు అనే నవలగా మారిన విధానం.